ఉంది, చాలా ఉంది మండే. సో వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం ఆ ఎండలో ఆ మెట్లు ఎక్కడం అన్నది, ఆ తర్వాత లోపలికి సిస్టమేటిక్గా ఒక క్యూ మేనేజర్స్ని పెట్టి ఒక ఒక పేషెంట్గా వాళ్ళ ఇష్యూ విని, అంటే కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొంత ల్యాండ్ అనగానే ముందు దాన్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నించింది. అది ఫస్ట్ ముందు మనము చేయవలసిన పని. అది ముందు మనం స్టార్ట్ చేసాము. నెమ్మదిగా ఇష్యూస్ కూడా రిజాల్వ్ అవుతున్నాయి. నేను ఏం చేస్తున్నానంటే ఎవ్రీ వీక్ ఫ్రైడే ఆ రోజున ఏవైతే నా దగ్గరికి రెండు వందలు రెండు వందల యాభై గ్రీవెన్స్ వస్తే అందులో కొన్ని కేసెస్ ఉంటాయి. అవి ఎక్కడో ఫ్రాడ్ జరుగుతుంది, లేకపోతే ఎక్కడో ఒక మిస్టేక్ జరుగుతుంది అనుకున్నా నేను పది సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను పర్సనల్గా అటెండ్ అవ్వడానికి నేనే పర్సనల్గా ఒక టెన్ సెలెక్ట్ చేసుకొని ఆ ఫ్రైడే సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు ఈ పది కేసులకి పర్సనల్ హీరింగ్. అంటే రెవెన్యూ టీం ఉంటారు, ఆర్డీఓ, తహసీల్దార్, విఆర్ఓ, ఆర్ఐ, సర్వేలు అందరూ ఒక పక్కన ఉంటారు. ఒక పక్కన ఎవరైతే మనకి అగ్రీవ్డ్, ఎవరైతే గ్రీవెన్స్ ఇచ్చారో వాళ్ళు ఉంటారు, ఎవరి మీద అయితే గ్రీవెన్స్ ఇచ్చారో వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరి సమక్షంలోనూ ఒక రెవెన్యూ కోర్టు లాగా అక్కడికక్కడే సమస్యని వినటం, అర్థం చేసుకోవటం, అందులో ఎవరి వైపు మిస్టేక్ ఉందో ఏంటో తెలుసుకొని దానికి సరిపడా మా వైపు నుంచి ఉంటే మన వైపు డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది. లేదు ఇతర ప్రైవేట్ పార్టీస్ ఉంటే అందులో మనం ఇన్వాల్వ్ అవడానికి లేదు యాక్చువల్గా. కానీ ఒక కలెక్టర్ గారు నమ్ముకుని, ఒక కలెక్టర్ వ్యవస్థ నమ్ముకుని వస్తున్నారు కాబట్టి ముందు మనం ఆ పార్టీస్ని మనం వినాల్సిన అవసరం ఉంది. కాబట్టి though it is out of our jurisdiction మనం
Additional staff report Kadapa sir.
Sir నమస్తే sir, Visalaandhra reporter sir, Ramana sir నా పేరు.
Mallaprabha report. Sir నా
నమస్తే సార్, నా పేరు రత్నయ్య, ఆంధ్రజ్యోతి. నమస్తే సార్.
నా పేరు Krishnamurthy sir, News three sixty staff reporter sir.
ఉంది, చాలా ఉంది మండే. సో వచ్చిన తర్వాత ఏంటంటే కొంచెం ఆ ఎండలో ఆ మెట్లు ఎక్కడం అన్నది, ఆ తర్వాత లోపలికి సిస్టమేటిక్గా ఒక క్యూ మేనేజర్స్ని పెట్టి ఒక ఒక పేషెంట్గా వాళ్ళ ఇష్యూ విని, అంటే కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కొంత ల్యాండ్ అనగానే ఆ, ముందు దాన్ని రిజాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. అది ఫస్ట్ ముందు మనము చేయవలసిన పని. అది ముందు మనం స్టార్ట్ చేసాము. నెమ్మదిగా ఇష్యూస్ కూడా రిజాల్వ్ అవుతున్నాయి. నేను ఏం చేస్తున్నానంటే ఎవ్రీ వీక్ ఫ్రైడే ఆ రోజున ఏవైతే నా దగ్గరికి రెండు వందలు రెండు వందల యాభై గ్రీవెన్స్ వస్తే అందులో కొన్ని కేసెస్ ఉంటాయి. అవి ఆ, ఎక్కడో ఫ్రాడ్ జరుగుతుంది, లేకపోతే ఎక్కడో ఒక మిస్టేక్ జరుగుతుంది అనుకున్నా నేను పది సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను పర్సనల్గా అటెండ్ అవ్వడానికి నేనే పర్సనల్గా ఒక టెన్ సెలెక్ట్ చేసుకొని ఆ ఫ్రైడే సాయంత్రం ఐదు నుంచి ఏడు వరకు ఈ పది కేసులకి పర్సనల్ హీరింగ్. అంటే రెవెన్యూ టీం ఉంటారు, ఆర్డీఓ, తహసీల్దార్, విఆర్ఓ, ఆర్ఐ, సర్వేర్ అందరూ ఒక పక్కన ఉంటారు. ఒక పక్కన ఎవరైతే మనకి అగ్రీవ్డ్, ఎవరైతే గ్రీవెన్స్ ఇచ్చారో వాళ్ళు ఉంటారు, ఎవరి మీద అయితే గ్రీవెన్స్ ఇచ్చారో వాళ్ళు ఉంటారు. సో వీళ్ళందరి సమక్షంలోనూ ఒక రెవెన్యూ కోర్టు లాగా ఆ, అక్కడికక్కడే సమస్యని వినటం, ఆ, అర్థం చేసుకోవటం, అందులో ఎవరి వైపు మిస్టేక్ ఉందో ఏంటో తెలుసుకొని దానికి సరిపడా మా వైపు నుంచి ఉంటే మన వైపు డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది. లేదు ఇతర ప్రైవేట్ పార్టీస్ ఉంటే అందరూ మనం ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు యాక్చువల్గా. కానీ ఒక కలెక్టర్ గారు నమ్ముకుని, ఒక కలెక్టర్ వ్యవస్థ నమ్ముకుని వస్తున్నారు కాబట్టి ముందు మనం ఆ పార్టీస్ని మనం ఆ, వినాల్సిన అవసరం ఉంది. కాబట్టి though it is out of our jurisdiction మనం.
నేను ఎస్పీ స్టాఫ్ రిపోర్టర్ కడప సార్.
సార్ నమస్తే sir, Visalaandhra reporter sir, Ramana sir నా పేరు.
Mallapuram reporter. Sir నా
నమస్తే సార్, నా పేరు రత్నయ్య, ఆంధ్రజ్యోతి. నమస్తే సార్.
నా పేరు Krishnamurthy sir, News three sixty staff reporter sir.